BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ రాష్ట్ర మహిళా విభాగం పిలుపు మేరకు పెద్దాపురం నియోజకవర్గం మహిళా అధ్యక్షురాలు సేపేని రూపా సామర్లార్ కోటర్ టౌన్లో మహిళా అధ్యక్షురాలు పాలిక కుసుమ ఆధ్వర్యంలో మహిళపై అత్యాచారాలు, అఘాయిత్యాలు, హత్యలు నివారించడంలో విఫలమైన కూటమి ప్రభుత్వం పైన వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో మహిళా ప్రజాప్రతినిధులు, మహిళలు పాల్గొన్నారు.
కేసులు ఉండే పరిస్థితి వచ్చింది. అంతేకాకుండా శాంతి భద్రతలు క్షీణించే అనడానికి రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులే కారణం. 2024 జూన్ నుంచి ఈ జూన్ వరకు లెక్కేసుకుంటే ఓన్లీ మహిళలు, చిన్నారుల మీద మానభంగాలు, అత్యాచారాలు, అదేవిధంగా హత్యలు, ఆత్మహత్యలు ఇవన్నీ చూసినట్లయితే సుమారు 57 మెయిన్ కేసులు తీసుకుంటే 57 కేసులు కేవలం చిన్నారులు, మహిళ, బాలికల మీదే ఉన్నాయి. మరి ఇవన్నీ ఏంటి? శాంతి భద్రతలు సూచిస్తాయా ఇవి? ఒక్కసారి మీరు ఉమెన్ కమిషన్ తో మీటింగ్ పెట్టండి, ఒక్కసారి మీ పోలీస్ డిపార్ట్మెంట్ అంతా పిలండి, ఒక్కసారి ఇంటెలిజెన్స్ అంతా తెలుసుకోండి. దానివల్ల మీరు మహిళా మంత్రి మహిళగా, ఒక హోమ్ మినిస్టర్ మహిళగా.